dj Tillu movie hit తో ఒక్కసారిగా మరో విజయ్ దేవరకొండ అనిపించుకున్న హీరో siddu jonnalagadda. ఎన్ని ప్రయోగాలు చేసినా రాని సక్సెస్ ఈ మూవీతో వచ్చింది. అందుకే తను ఎన్ని సినిమాలు కమిట్ అయినా dj టిల్లుకి సీక్వెల్ చేయకుండా ఉండలేదు. ఆల్రెడీ యూత్ లో ఈ మూవీ మీద భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. టీజర్, ట్రైలర్ లోని డైలాగ్స్ మీద మీమ్స్ పేలాయి. విచిత్రం ఏంటంటే అన్నీ కలిసొస్తున్న టైంలో టిల్లు స్క్వేర్ టీం అడ్డం పడినట్టుంది. ఎందుకో మీరే చూసేయండి.
dj Tillu డైలాగ్ వేస్తే అట్లుంటది. రాధిక రాధిక అని జపం చేస్తూ మధ్యలో పంచులేస్తూ యంగ్స్టర్ మతి పోగొట్టాడు Siddhu. అట్లుంటది ఈ టిల్లు హీరోయిజం అంటే. అందుకే అంతగా నచ్చింది. డజన్ కొద్ది ప్రయోగాలు చేసినా రాని పేరు ఈ మూవీతో వచ్చేసింది. అలాంటి ప్రాజెక్ట్ కి సీక్వెల్ రెడీ అయింది. టిల్లు స్క్వేర్ టీజర్ వచ్చింది, ట్రైలర్ పేలింది. యూత్ లో ముఖ్యంగా పది నుంచి ముప్పై ఏళ్ల ఏజ్ గ్రూప్ లో టిల్లు డీజేగా కొత్త రిమిక్స్ కొట్టుడు మీదే అందరి చూపు ఉంది. ఇంత ఈగర్ గా జనం వెయిట్ చేస్తుంటే టిల్లు స్క్వేర్ టీం మాత్రం సౌండ్ లేకుండా మిగిలిపోతోంది. మూవీ రిలీజ్ కి వారం కూడా టైం లేదు. కానీ ఫిల్మ్ టీం నుంచి పెద్దగా స్పందన లేదు. మూవీనే వాయిదా పడుతుందనే రూమర్స్ పెరిగినా గుసగుసల్ని ఫిల్మ్ టీం ఖండించట్లేదు. గ్లింప్స్, టీజర్, ట్రైలర్, పాటలు అన్నీ కలిసి వస్తున్నాయి. మరో విశ్వక్, మరో విజయ్ దేవరకొండ అనేంతగా Siddhu మీద అంచనాల భారం పెరుగుతోంది. ఇలాంటి టైంలో టిల్లు స్క్వేర్ మీద ప్రమోషన్స్ పెంచితే ఓపెనింగ్స్ కోహ్లీ సిక్స్లను మించే ఛాన్స్ ఉంది. కానీ ఫిల్మ్ టీం లేజీగా బిజీ అయిందనే కామెంట్స్ కి కార్నర్ అవుతోంది.